<laughs> ఏమలా చూస్తున్నావు? పొద్దున్నే కాఫీ తాగడం అలవాటు. హోటల్కు వెళ్ళి తాగుదాం అనుకున్నా. పాపం అనిపించింది. నిన్ను వదిలి తాగబుద్ధేయలేదు. పాల ప్యాకెట్ తీసుకొచ్చా అన్నాడు మతిస్థిమితం లేని వ్యక్తి. ఒక్క క్షణం తనకు పిచ్చెక్కలేదు కదా అనుకున్నాడు భార్గవ. అతని మాటలు వింటుంటే మతిస్థిమితం తప్పిందంటే ఎవరూ నమ్మరు. ఏంటి నన్ను పిచ్చోడిలా చూస్తున్నావు? నేను పిచ్చోడినా? భార్గవ వైపు తిరిగి అడిగాడు మతిస్థిమితం లేని వ్యక్తి. అవును, కాదు అన్నాడు ఏమనాలో తోచక. మరి నా పేరేమిటి? బుర్రగోక్కున్నాడు భార్గవ. చూశావా చూశావా, నా పేరు నాకు తెలియదు, నీకు కూడా తెలియదు. భలే భలే, ఏంటో అప్పుడప్పుడు ఇలా అన్నీ మర్చిపోతా. ఓసారి ఏమైందో తెలుసా? కళ్ళని గుండ్రంగా తిప్పుతూ అన్నాడతను. ఏమైంది? అసంకల్పితంగా అడిగాడు.